మా పేరు పానుగంటి.లింగస్వామి. మా గ్రామం వచ్చేసి ఇంద్రియాల, మండల్ వచ్చేసి భూదాన్ పోచంపల్లి, డిస్టిక్ యాదాద్రి భువనగిరి, నియోజకవర్గం భువనగిరే. ఎమ్మెల్యే వచ్చేసి కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆరు గ్యారంటీల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మనం నాలుగు సక్సెస్ అయినాం. ఒకటి బస్సు, ఉచిత బస్సు. రెండోది వచ్చేసి కరెంటు బిల్లు. కరెంటు బిల్లు ప్రతి పేదోనికే అవుతుంది. ఉన్నోళ్ళకైతే కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఎక్కువ వస్తుంది, పేదోళ్ళు అంటేనే రెండు వందల యూనిట్లు తక్కువ వస్తుంది. కావున కరెంటు బిల్లు వచ్చేసి పేదోళ్ళకే అవుతుంది. బస్సు సౌకర్యం బాగున్నది, ఆరు గ్యారంటీలది ఇది ఒకటి బాగున్నది. ఇంకోటి వచ్చి రుణమాఫీ అంటారు. రెండు లక్షలకు లోపు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అయింది. ఎక్కువ ఉన్న వాళ్ళకు కాలేకపోయింది, కానీ తక్కువ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయింది. ఏదైనా కాని వాళ్ళు ఉంటే నేను పోయి చూసిన బ్యాంక్ వెళ్ళి కొంతమందికి బ్యాంక్ ప్రాబ్లం ఉన్నది. బ్యాంకు వాళ్ళు ఆధార్ కార్డు తప్పు వేయడము, ఆధార్ కార్డు ఏదైనా మిస్టేక్లో వేయడము, పేరు తప్పు వేయడము, లేకపోతే అట్లా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కొంతమంది కూడా బ్యాంక్కి వెళ్ళి చూసిన ఏమైంది, రెండు లక్షలకు పైన ఉన్నది ఇంట్రెస్ట్ అసలు అన్ని కలిపితే రెండు లక్షల పైన ఉన్నది, వాళ్ళకు మాత్రం కాలేదు. రెండు లక్షల లోపు అయిన వాళ్ళకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ అయ్యింది. అది రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు, పైన ఉన్న వాళ్ళకు మాత్రం అందరికి కాలే, వాళ్ళ ఊరికి కాలేదు. వచ్చినప్పుడు అందరికీ అవుతుంది వాళ్ళకు కూడా. రేషన్ కార్డు ఇల్లు గత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు వేయలేకపోయిన ప్రభుత్వం, ఒక్క ఇల్లు ఇవ్వలే మా ఊర్లో. దళిత బంధు కూడా ఒక్క దళిత బంధు వేయలే ఇంద్రియాల గ్రామంలో, ఒక్క దళిత బంధు కూడా రాలేదు. దీని మీద బాగా వచ్చినాయి. ప్రజాపాలనలో ఒక నిజమైన అర్హులు అంటే మామూలు పేద అర్హునికి ఇల్లు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నా. రేషన్ కార్డు ఇళ్ళ మీదనే ఎక్కువ వచ్చినాయి. ప్రజాపాలన వచ్చింది మాత్రం రేషన్ కార్డు ఇళ్ళ మీదనే దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి మా దగ్గర. ఇప్పుడు రేషన్ కార్డు అంటే ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కత్తి అలా ఫ్యామిలీ, ఇప్పుడు మా ఇంట్లో ఫ్యామిలీ ఉందనుకో, వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళ పేరు ఉంటుంది. కొత్తగా పెళ్ళైన మాత్రమే ఉండదు. మళ్ళీ ఈ మధ్యన జన్మించి పుట్టిన వాళ్ళకు, కొత్తగా పెళ్లి చేసి పుట్టిన వాళ్ళకు మాత్రం రేషన్ కార్డులో పేరు ఉండదు. కత్తిమూలకైతే అయితే అందరికీ ఉంటుంది. కానీ రేషన్ కార్డు ఇచ్చి పథకాలు పెట్టడం అది వాస్తవం కరెక్టే. మరి గవర్నమెంట్ వాళ్ళు చూసుకొని చేస్తారు కదా, దానికి అనుకూలంగా వాళ్ళు ఎట్లా ఎలిజిబుల్ అయితే చేస్తారు కాబట్టి అది అదైతే కరెక్టే. ముందు రేషన్ కార్డు ఇవ్వడం, పథకాలు పెట్టడం కరెక్టే. కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే ఫస్ట్ ఈ స్థానిక లేఖల లోపు రేషన్ కార్డు కంపల్సరీ అందరికి ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు కూడా మాకు పది సంవత్సరం గతంలో పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు రాలేదు, ఇప్పుడు వచ్చినాయి అనే కాన్ఫిడెంట్ ఉంటుంది వాళ్ళకు. ఇప్పుడు బడ్జెట్ విషయంలో ఆల్రెడీ బడ్జెట్ పెట్టింది కదా పేదోళ్ళకు, ఇప్పుడు రైతులకు ఎంత పెట్టాలో అంత పెట్టింది. ఐదు వందల బోనస్ అనేది, గతంలో కన్నా ఇప్పుడు బడ్జెట్ మంచిగా పెట్టిందని అనుకుంటున్నా. కేంద్ర బడ్జెట్ మీద అభిప్రాయం గుండు సున్నా ఇచ్చారు మనకు. కేంద్ర బడ్జెట్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా ఇచ్చారు. ఎనిమిది ఎంపీలు గెలిస్తే, మన కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎనిమిది గెలిస్తే, బీజేపీలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది గెలిపించారు. మనకి ఇచ్చింది గుండు సున్నా. బీద వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఫస్ట్ మొత్తం బీద వాళ్ళకంటే ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు, రేషన్ కార్డు లేని వాళ్ళకు, మామూలుగా ఇలా చిన్న పూటి పని చేసుకుంటే వాళ్ళకు వాళ్ళకే ఉపయోగపడుతుంది. పెద్ద పేద పెద్ద మరి మామూలుగా పైన ఉన్న వాళ్ళ వారికి ఏం ఉపయోగపడతలేదు. ఎట్లా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. రెండు వందల యూనిట్లు ఓళ్ళు కాలుస్తారు? పేదోడే కాలుస్తాడు, ఉన్నోడైతే కాలవాడు. ఉన్నోళ్ళు ఏసీలు అవి ఉన్నోళ్ళు రెండు వందల యూనిట్లు పైన ఉంటుంది వాళ్ళకు. వాళ్ళకు రెండు వందల యూనిట్లు పైన కాలుతుంది. పేదవాళ్ళకి వంద వంద నూట యాభై, ఓళ్ళైతే యాభై యూనిట్లు అరవై యూనిట్లు కాలుస్తుంటారు. వాళ్ళకు మంచిగా కరెంట్ బిల్లు సేఫ్ అవుతుంది. బీసీ పరిపాలిక పెడతా అంటారు, చేస్తా అంటారు కదా, కొంచెం టైం పడుతుంది, చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ నుంచి సాధ్యం అవుతుంది. ఇది తెలంగాణ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కూడా మేమే కాబట్టి, కాంగ్రెస్ పార్టీ కాబట్టి అలా నుంచి అవుతుంది. తెలంగాణ బీసీ వర్గాన్ని కూడా అవుతుంది. మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పైళ్ల శేఖర్ రెడ్డి కా ఓడిపోవడం కారణం ఆ టీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులే కారణం. వాళ్ళు అధికారం ఉందని చెప్పేసి ఒక బీసీ బంధు మా ఊర్లోకి వస్తే మూడు బీసీ బంధువులు వచ్చినాయి. వస్తే టీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు, టీఆర్ఎస్ రైతు సంఘం అధ్యక్షుడు, టీఎం టీఆర్ఎస్ మాజీ ఎంపీటీసీ, వీళ్ళు ముగ్గురు పంచుకోరు. తాజా మాజీ సర్పంచి వాళ్ళు ఎక్కువ పనులు చేయలేకపోయారు. వాళ్ళకు మరి బిల్స్ వచ్చినాయో రాలేదో తెలియదు. మరి మామూలుగా పెద్ద అంతగానో ఏం లేదు. మేము ఇప్పుడైతే ఎస్సీ ఉంది, ఈడ రిజర్వేషన్ వచ్చేసి ఎస్సీ జనరల్ ఉంది. ఈడ రిజర్వేషన్ వస్తే, అవకాశం వస్తే మా ఇంద్రియాల గ్రామ ప్రజలందరూ సహకరించి, సపోర్ట్ చేసి సహకరించి మీరు నిల్చోరు అంటే హండ్రెడ్ పర్సెంట్ నిల్చుంటాం. కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చుంటాం సర్పంచిగా. మాకైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది, గెలుస్తారని నమ్మకం. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన అరచకాలు ఊర్లో వాళ్ళు ఏదొచ్చినా ఏదొచ్చినా వాళ్ళే పంచుకోవడము, వాళ్ళే తీసుకోవడము, టీఆర్ఎస్ నాయకులు వాళ్ళే పంచుకోవడము, వాళ్ళే తీసుకోవడము. ఇప్పుడు బీసీ బంద్ వస్తే ముగ్గురే నాయకులు పంచుకోవడము. ఏదైనా చిన్న చిన్నవి ఉంటేనేమో అందరు పిలిచి చెప్తారు, లేదు పెద్దది ఏదైనా సమస్య వచ్చిందంటే వాళ్ళు వాళ్ళే ఏదైనా ఉంటే మంచి పంచుకోవడం మా దగ్గర బాగా ఉన్న నాయకులకు అలవాటు. దానివల్ల పోయిన గతంలో సర్పంచ్ ఎలక్షన్ వాళ్ళు అధికారం ఉండి, సర్పంచ్ ఎలక్షన్ పోయిన ఎలక్షన్లో వాళ్ళ అధికారం ఉండి కూడా మేము మూడు వందల మెజార్టీతో గెలిచినాం కాంగ్రెస్ పార్టీ నుంచి. కాకపోతే కొన్ని అనురాగాల వల్ల చనిపోయిండు భర్త, ఆమె టీఆర్ఎస్లో పోవాల్సి వచ్చింది, పోయింది. కానీ మేము వాళ్ళ అధికారం ఉండగా కూడా ఆరు ఏడు వార్డులు గెలిచినాం, సర్పంచ్ గెలిచినాం. నేను ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన, ప్రజాసేవ చేస్తున్నా. ఎప్పుడు ఎవ్వరు ఫోన్ చేయని అందుబాటులో ఉండి ఎవరికి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటున్నా.
ఇంకోటి సేవ చేయడానికి ముందుకు వచ్చిన కాబట్టి నాకు ఒకసారి ఓటేసి గెలిపిస్తే నేను ఇప్పుడు అంటే పదవి లేనప్పుడే పని చేస్తున్న, పదవి వస్తే ఎంత మంచి పని చేస్తున్నో చూడండి. అట్లేం లేదండి మాకైతే. మాకు అంటే కాంగ్రెస్ పార్టీ రెడ్డి రాజ్యం అనేది అంటే సోషల్ మీడియా నడుస్తుండొచ్చు, కానీ మేము అనిల్ కుమార్ రెడ్డి నేను ఫోన్ చేస్తే ఎత్తాడు. మేము రెడ్డిని కాదు కదా, బీసీనేగా, ఒక గౌడు బీసీ. నేను ఫోన్ చేస్తే అనిల్ కుమార్ రెడ్డి అట్లా మా మండల నాయకత్వం కానీ మా జిల్లాలో ఉన్న కానీ ఎవరైనా కానీ నాయకులు అందరు స్పందిస్తారు. మా దగ్గర అయితే మాకు అట్లా అయితే మాకు ఎప్పుడు కొట్టలేదు, మాకు అట్లా జరగలేదు కూడా. ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే వాళ్ళు పోటీ చేసి ముందుకు రావాలి కదా, వాళ్ళు రానప్పుడు మనమే ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ అభ్య సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేద్దామని ముందుకు వస్తున్నా. అట్లా వా మనం రావాలి కదా, మనం రానప్పుడు మన టికెట్ మనము ఎంత పని ఇప్పుడు పార్టీకి పని చేసినా కాబట్టి కొన్ని అవకాశాలు వస్తాయి. పార్టీ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే మనం రావు కదా. ఎవరైతే పని చేస్తారో వాళ్ళకు పార్టీ గుర్తించి పదవులు ఇవ్వాలని చెప్ కోరుకుంటున్నాను నేను కూడా. నాకు అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇవ్వాలి కూడా ఇవ్వండి. పెద్ద నాయకులకు కూడా ఎవరికన్నా ముందుగా నేను చెప్తున్నా, నా ఉన్న విషయం గత పది సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిర్రు. పార్టీ ఎన్ని ఇబ్బ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీలనే వండుకుంటా, పార్టీకి పది రూపాయలు ఖర్చు పెట్టుకుంటా, అంటే ఎంతో అంత సాయం చేసుకుంటూ వండుకుంటూ పార్టీకి పనిచేసారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ పార్టీని గుర్తించి, అది కూడా పార్టీకి పనిచేసిన గుర్తించి పదవులు ఇవ్వాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకంటే మా దగ్గర మా కాన్స్టిట్యూన్సీలో అయితే మరి నడవలేదు. ఇక రాష్ట్రంలో అంటే మరి అంత పెద్దోళ్ళం కాదు చెప్పనీకి అంత. మా కాన్స్టిట్యూన్సీలో మాత్రం ఏ ఇప్పుడు కూడా మా విలేజ్లో కూడా టీఆర్ఎస్ పార్టీలో ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే మండల నాయకత్వానికి ఇంటిమేషన్ ఇచ్చిర్రు మేము వస్తామని. అది నాకు గ్రామశాఖగా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు చెప్పి మిమ్మల్ని తీసుకోమని, మిమ్మల్ని తీసుకుంటూనే మీరు చెప్తేనే మేము తీసుకుంటామంటారు. వచ్చినాక కూడా ఫస్ట్ ప్రియారిటీ మీకే ఇస్తాం, వాళ్ళకి ఏమి ఇయ్యం, అట్లా ఉంటేనే తీసుకుంటామని చెప్తారు. ఇంకా మేము దాని గురించి ఏం స్పందించలే, మాట్లాడలే. ముందు ఫ్యూచర్లో ఎట్లుంటుందో చూస్తాం. కాంగ్రెస్ పార్టీలో నివ్వాడు అంటే ఒక నేను చూస్తున్నప్పటి నుంచి నివ్వాడు వాళ్ళందరూ ఇట్లా ఎలక్షన్స్ వచ్చారు, నివ్వాడారు, వెళ్ళిపోయారు. ఈయన అట్లా కాదు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఓడిపోయిండు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ గెలిచేంత వరకు పార్టీ కోసమే పోరాడిండు. పార్టీల కార్యకర్తలకు మంచి అంటే ఏమన్నా ఆపతి సాపతి అందా దండ ఏదైనా మంచి చెడు వస్తే ఎమ్మడి వచ్చి మరీ కొట్లాడి సా ఆయన పొద్దున్న లేస్తే నైట్ వరకు ప్రజలనే ఉండి ఓడిపోయినా మళ్ళీ గెలిచేంత వరకు, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి గెలిచేంత వరకు ఓడిపోయినా గెలిచేంత వరకు అట్లా ఏ నాయకుడు లేడు అని నేను చూసిన వరకు అయితే అంత ఏ నాయకుడు లేడు. అరువే మంత్రి పదవి ఇవ్వాలి అనిల్ కుమార్ రెడ్డికి, మంత్రి పదవి ఇవ్వాల్సిందే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి.
ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు దాని మీద దానికి ఉన్న అధికారులకు చెప్తున్నాడు. మేము మీడియాలల్లో ఒక విషయం చూస్తున్నాము. అది మాత్రం పోయిన గతంలో డ్రగ్స్ అనేది మా దగ్గర కూడా కొంచెం డౌట్స్ ఉన్నది. కొంచెం పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా మమ్మల్ని చెప్పారు. మేము కూడా కొంచెం పిల్లలకు అంటే కొంచెం అనుమానం ఉన్నా లేకపోతే కొంచెం డౌట్ వచ్చిన పిల్లలకు గ్రామ పంచాయతీ పిలిచి చెప్పడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు, మంచిది కాదు, అస్సలు ఏదైనా చిన్న చిన్న అలవాట్లు అది మామూలుగా సిగరెట్ అది ఉంటుంది కదా చెడు అలవాటు, అదే తప్పు. కానీ ఇంక ఇది అనేది ఇంకా చాలా దేశద్రోహం. ఇది అలవాటు ఉన్న వాళ్ళు మర్చిపోరు. దాని గురించి జా మంచిగానే ఊర్లో పిలిచి కొంతమంది పిల్లలకు క్లాసులు ఇవ్వడం జరిగింది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిషేధించాలి. బెల్ట్ షాపులు అయితే మా దగ్గర అయితే పెద్దగా ఏం లేవు, ఒక రెండే చిన్న నడుస్తాయి. మరి వేరే విలేజ్లో ఎట్టున్నాయో తెలియదు. మా విలేజ్లో మాత్రం చిన్నవి రెండు షాపులు నడుస్తాయి. బెల్ట్ షాపులు మాత్రం పెద్దగా ఏం ఉండదు మా దగ్గర. లేదండి, మాకు గతంలో ఎప్పుడు నేను పది సంవత్సరాల నుంచి చూస్తున్న మా మా వేరే ఊరు గురించి ఏమో కానీ మా ఊర్లో మాత్రం రెండే బెల్ట్ షాపులు నడుస్తాయి. అట్నే గట్టినే నడుస్తూనే వాళ్ళు అమ్ముకుంటూనే ఉంటారు. బెల్ట్ షాపులు అయితే పెద్దగా మా దగ్గర ఏం లేవు. ఇప్పుడు నా నేనేమంటున్నానంటే మనము ఒకరిని ప్రశ్నిస్తున్నాం రాజకీయంగా. మనం ముందుకు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇందిరాలకు మెయిన్ సమస్య బ్రిడ్జి. మా ఊర్లో ఇంద్రియాల నుంచి జంపెల్లికి మధ్యన ఇక్కడ సైడ్ రోడ్ అయింది, అక్కడ సైడ్ రోడ్ అయింది, మధ్యన వంతెన. గతంలో పైలా శేఖర్ రెడ్డి రెండు సార్లు కొబ్బరికాయ కొట్టి ఫెయిల్ అయిండు. ఒకసారి శంకుస్థాపన కూడా పెట్టిండు. పెట్టిన తెల్లారే బర్రె గుల కొడితే కింద పడ్డది అది. ఓ అట్లాంటి రెండు సార్లు ఎలక్షన్స్ వచ్చినాయి అంటే రెండు సార్లు ఎలక్షన్స్ వస్తే రెండు సార్లు కొబ్బరికాయ కొట్టిండు, అది కాలేదు. ఈసారి అనిల్ కుమార్ రెడ్డి ఆల్రెడీ మాట ఇచ్చిండు, హండ్రెడ్ పర్సెంట్ బిడ్ చేపిస్తున్నాం. ఇంకోటి చిన్న చిన్న రోడ్లు డ్రైనేజీ సమస్యలు ఉంటే చేస్తున్న చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఇంద్రియాల గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇండ్లు, అంటే అర్హులైన ఇండ్లు, పేదవాళ్ళకు అర్హులకి ఇండ్లు, రే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, లేని రేషన్ కార్డు వాళ్ళందరికీ రేషన్ కార్డులు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందించి సపోర్ట్ చేసి చేస్తానని నన్ను గెలిపేవాలని కోరుకుంటున్నాను. సర్పంచ్కి సర్పంచ్కి గెలిపే ఓటు విలువ మనము ఇప్పుడు ఒక చదువుకున్న వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఒక ఒకరిని గెలిపించాలన్నా ఓడగొట్టాలన్నా చేతుల్లోనే ఒక ఆయుధం, ఒక ఓటు మన చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు తలుసుకుంటే మంచి మంచి వాళ్ళని, అంటే నేను గెలుస్తా అనుకున్న వాళ్ళని ఓడగొడతారు ప్రజలు, మంచోడిని గెలిపిస్తారు, అహంకారంలో ఓడగొడతారు. మంచి వ్యక్తులని ప్రజలు తలుసుకుంటే ఎంతసేపు కాదు, ఒక మనిషిని గెలిపాడు అనుకుంటే ప్రజల నుంచి అవుతుంది. వాళ్ళు అంటే మా ఇంద్రాల గ్రామ ప్రజలు నన్ను హండ్రెడ్ పర్సెంట్గా గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా, సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నా.